కాబట్టి మరి కొంతమంది ఆల్రెడీ భోజనం చేస్తున్నట్టున్నారు. నేను ఎక్కువ మాట్లాడకుండా, ఇది పార్లమెంట్ ఎన్నిక. మరి గత పది సంవత్సరాల నుండి మనం చూస్తా ఉన్నాం తెలంగాణ వచ్చిన తర్వాత. అంతకుముందు కవిత మరి కేసీఆర్ కూతురు అని చెప్పి మనందరం కూడా మన పార్లమెంట్ ప్రజలు గెలిపిస్తే ఏమైంది? ఆమె ఎవరిని పట్టించుకోకుండా గర్వంగా వ్యవహరించి మరి ఆమె సొంత వ్యాపారాలు డెవలప్ చేసుకోవడానికి వాడుకుని అధికారం దుర్వినియోగం చేసి హాయి బాయ్ అంటే మనం మనమే ఇంటికి పంపించినాం. ఇవాళ చివరికి మన కాంగ్రెస్ పార్టీ అధికారం చేస్తే జైలు కూడా పంపించినాం. ఇవాళ ఏమైంది? మళ్ళా ఇంకా మళ్ళా ఎన్నిక వచ్చింది. మొన్న ఐదు సంవత్సరాల క్రితము మరి పెద్దలు డి శ్రీనివాస్ గారి కుమారుడు మరి కవిత ఏం పనిచేయలేదు, మరి అరవింద్ అంటే యువకుడు, మరి చదువుకున్నాడు కదా, ఏదన్నా మన పార్లమెంట్ అభివృద్ధి పథంలో నడిపేస్తాడేమో, మరి బీజేపీ కూడా కేంద్రంలో అధికారంలో ఉంది కదా, మన పార్లమెంటుకు లాభమైందంటే ఐదేళ్ళు చూసాం. ఆయన ఇంతకుముందు చెప్పినట్టు రోజుకు ఒక రెండు మూడు డ్రెస్సులు మార్చడము, మరి అందరినీ చిన్నాళ్ళని పెద్దలను కూడా కూడా ఇన్సల్ట్ చేయడము, వాళ్ళ బీజేపీ వాళ్ళే మొన్నదాకా పోస్టులు వేసి నేను టికెట్ ఇవ్వద్దు ఈయన గెలవడానికి. ఇక ప్రజాభిప్రాయం ఎట్లుందంటే డెఫినెట్గా వ్యతిరేకత ఉంటుంది. ఎందుకంటే ఇవాళ మనం ఒక క్వశ్చన్ అడిగితే ఐదేళ్ల అరవై ఏం చేస్తామా అంటే ఏమీ చేయలేదు. పోనీ ఇలా మళ్ళా ఓట్లు అడుగుతున్నావు కదా, మోడీ పేరు మీదనో రాముడి పేరు మీదనో, మరి మళ్ళా గెలిస్తే ఏం చేస్తావంటే ఏం చెయ్య అంటున్నాడు. మరి ఏం చేయడానికి ఢిల్లీలో పాలు వేసుకుంటానికి మనం ఓట్లేసి గెలిపిస్తే మనకి ఏమైనా వస్తుందా? ఇవాళ ఆల్రెడీ రైతులు ఇబ్బందుల్లో ఉన్నారు. పసుపు బోర్డు అన్నారు, పసుపు బోర్డు ఎక్కడున్నది? మోడీ గారితో ప్రకటింపజేసి ఇలా పేపర్లు ఉన్నది. మనం బాగుపడే నియోజకవర్గం కాదు కదా, మొత్తం నిజామాబాద్ జిల్లా ఏ ఊరు తిరిగినా ఎక్కడ పసుపు బోర్డు కనబడదు, ఓన్లీ పేపర్ మీద కనబడుతుంది. ఇలా దానికి ఇలా పసుపు ధర పెరిగితే ఏమంటున్నారు? మేమే పెంచినామంటున్నారు. మరి ఇలా పసుపు ధర ఎందుకు పెరిగింది? పోయిన సంవత్సరం ఇంతకుముందు రెండు మూడు గత ఏళ్ళ కింద ఒక లక్షల ఎకరాల పసుపు సాగయ్యేది. ఇవాళ గత సంవత్సరం ముప్పై వేలకే పరిమితమైంది. మరి వాళ్ళ పసుపు దొరకట్లే. కమాడిటీస్ ఎట్లుంటాయంటే డిమాండ్ అండ్ సప్లై మీద ఉంటాయి. ఇలా పసుపు దొరకట్లే కాబట్టి పసుపు ధర ధరలను పెంచింది, కానీ ఈ ప్రభుత్వం చేయడం వల్ల కాదు. మరి అలా రాబోయే కాలంలో పెద్దలు జీవన్ రెడ్డి గారు పార్లమెంట్ మెంబర్ అయ్యాక మన ఢిల్లీలో పసుపు బోర్డు గురించి ఖచ్చితంగా కొట్లాడతాడు. అదేవిధంగా మనం పండించిన రైతులు ఏదైతే గిట్టుబాటు ధర అంటున్నారు దానికి కూడా చట్టబద్ధత చేయాలని చెప్పి రాహుల్ గాంధీ గారు మొన్న మనకు ఇక్కడ తుక్కుగూడలో చెప్పినటువంటి మీటింగ్లో చెప్పడం జరిగింది. ఆ చట్టబద్ధత రావాలన్నా, మరి మనకు రైతులకు రుణమాఫీ కావాలన్నా, అదేవిధంగా మరి ఇక్కడ ఉన్నటువంటి ఉపాధి హామీ కూలీలు మన అందరికీ కూడా, మన ప్రాంతంలో ఉన్నటువంటి ఉపాధి కూలీలందరికీ కూడా మరి నాలుగు వందల రూపాయలు రోజువారీ కూలీ దొరకాలన్నా కానీ కేంద్రంలో మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావాల్సిన అవసరం ఉంది. ఇవాళ మోడీ గారు పది సంవత్సరాల నుండి ఏం చేశారు? దేశాన్ని మొత్తం కులాల మతాల పేరు మీద విచ్ఛిన్నం చేశారు.
ఇంకా ఉన్న ఏదైతే ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయో రైల్వేస్ అమ్ముకున్నారు, షిప్ యార్డ్లు అమ్ముకున్నారు, ఎయిర్పోర్ట్లు అమ్ముకున్నారు, మైన్స్ అమ్ముకున్నారు, చివరికి ఎల్ఐసి కూడా అమ్మకానికి ప్రయత్నం చేశారు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ యాభై సంవత్సరాల నుండి నిర్మించినటువంటి ఈ దేశానికి సంబంధించిన ఆస్తులన్నీ కూడా చివరికి బిహెచ్ఎల్ కూడా అమ్ముకోవడానికి ప్రయత్నం చేశారు. ఇవాళ దేశంలో ఉన్నటువంటి ఆస్తులను అమ్ముకొని మరి గుజరాతీ వారి గారి లెక్కలు తీస్తే దేశాల్లో బ్యాంకులను ముంచి మరి మొత్తం పరదేశాల్లో తలదాచుకుంటున్నటువంటి వ్యక్తులు ఎవరయ్యా ఉన్నారంటే పదహారు మందిలో పదిహేను మంది గుజరాతీలే. ఇక దాంట్లో వాళ్ళందరూ కూడా మోడీ అమిత్ షా ఒక హస్తం ఉంది దాంట్లో, అంటే వాళ్ళ వాళ్ళని కాపాడుతారు వీళ్ళు. ఇవాళ దేశాన్ని దోపిడీ ఎవరు చేస్తున్నారయ్యా? ఈ దేశాన్ని ఎవరు దోపిడీ చేస్తున్నారంటే గుజరాతీ వాళ్ళే దోపిడీ చేస్తా ఉన్నారు. కాబట్టి ఎలా అంటాడు మళ్ళా గుజరాత్ ఆయనను పట్టుకొని మళ్ళా ఓటే మీరు ఆయన ముఖం చూసి అంటాడు, ఈయనకు ఈయనకు ఏం చేయాలి, ఈయన చెప్పడానికి ఓటు అడగడానికి కూడా హక్కు లేదు. ఎందుకంటే ఏమన్నా చేస్తే కదా చెప్పచ్చు, పోనీ ఎందుకయ్యా ఓటు మళ్ళీ వేయాలంటే అది కూడా లేదు, ఒక ఎజెండా లేదు వాళ్ళకి. ఎవరైతే రాముడి పేరుతోనో అక్షుతుల పేరు మీదనో లేకుంటే మతం పేరు మీద ఓట్లు అడుగుతున్నారు తప్ప ఏం లేదు. ఇక టీఆర్ఎస్ అభ్యర్థి ఉన్నాడు, మా దగ్గర తీసి బండ గుర్తినాం. ఇక మళ్ళా లేవ లేస్తాడో లేవడో అనుకుంటే మళ్ళా ఆయనకు ప్రాణం పోసి మళ్ళా ఏం చేసి ఇవాళ టికెట్ ఇచ్చిండు టీఆర్ఎస్ నుండి. ఇవాళ ఏమైంది, అక్కడ పదేళ్ళు ఎమ్మెల్యేగా ఉన్నావు కదా గోవర్ధన్, మరి అక్కడ ఏమైనా చేసినావా అంటే ఏం చేయలేదు. ఎమ్మెల్యేగా అధికార పార్టీలో ఉండి పదేళ్ళు ఏమి చేయనోడు ఇవాళ మళ్ళా పార్లమెంటు గెలిచి ఏమైనా చేస్తాడా? ఏమైనా చేస్తాడా? మరి ఏమీ చెయ్యడు. ఇవాళ అందులో ఇంకా టీఆర్ఎస్ అయితే మొత్తమే ఆ కారు పంచర్ అయిపోయి మరి కారు డ్రైవర్ కూడా బెడ్రూమ్లో వండుకొని ఉన్నాడు, మరి ఇంకా అక్కడ ఫామ్ హౌస్ లో వండుకొని ఉన్నాడు. ఇంకా కారుకు ఓటు వేయడంలో ఏమీ లాభం లేదు. ఆ కారు బీజేపీ ఒకటే. ఒకవేళ ఒక ఓటు ఏదన్నా టీఆర్ఎస్ కానీ వేసినామంటే అది బోర్డు పడ్డట్టే, అది దేనికి ఉపయోగపడదు. వాళ్ళు గెలిచినా ఒకటే, గెలకున్నా ఒకటే, దేశానికి ఉపయోగపడలేదు, మన పార్లమెంట్కి ఉపయోగపడలేదు. కాబట్టి మనము మరి పెద్దలు ఇవాళ మన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి జీవన్ రెడ్డి గారు ఐదు సార్లు మరి అక్కడ అసెంబ్లీ లెజిస్లేటర్గా ఉండి ఎమ్మెల్యేగా ఉంటే ఆ ప్రాంతాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేసి మరి మచ్చలేని నాయకుడుగా ఎమ్మెల్సీగా కూడా మనకు సర్వీస్ ఇస్తున్నాడు. ఈ సందర్భంలో వారికి ఒక స్వయాన ఒక అడ్వకేట్, చదువుకున్న వ్యక్తి, అనుభవం ఉన్నటువంటి వ్యక్తి, మరి రైతు నాయకుడు, రైతు బిడ్డ, మన ప్రజల సమస్యలు, రైతుల సమస్యలు, పేదవాళ్ళ సమస్యలు, ఇటు మహిళల సమస్యలు, యువకుల సమస్యలు తెలిసిన వాడుగా మరి ఆయనను మనం అఖండ భారీ మెజార్టీతో గెలిపించి మన పార్లమెంటుకి పంపించినట్టయితే మన నిజామాబాద్ పార్లమెంట్ అభివృద్ధి చెందుతుంది. ఇక్కడ రైతులకు న్యాయం జరుగుతుంది, పేదలకు న్యాయం జరుగుతుంది. మనం ఇందిరమ్మ ఇల్లు అనుకుంటున్నాం, కేంద్రం నుండి అధికారంలో కాంగ్రెస్ పార్టీ వస్తే మనకు కొన్ని డబ్బులు ఇంకా ఎక్కువ వస్తాయి. పార్టీ తెలంగాణ ఏర్పడ్డప్పుడు రీఆర్గనైజేషన్ బిల్లులు ఏదైతే అవి కూడా అన్ని కూడా సాల్వ్ అవుతాయి. మన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మన పక్షాన కూడా పార్లమెంట్ లో గళమిప్పడానికి సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి మీరందరూ కూడా గతంలో సరే అసెంబ్లీ ఎన్నికల్లో ఏం జరిగిందో నాకు తెలియదు, కానీ ఇవాళ మీరందరూ అనుకుంటుంటే ఏంటంటే సునీల్ రెడ్డి గారు ఒకడే ఓడిపోయిండు, సునీల్ రెడ్డి గారికి మరి నష్టం జరిగిందంటే అది న్యాయం కాదు. ఇవాళ ప్రతి ఒక్క కార్యకర్త బాల్కొండ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి కార్యకర్తకు అన్యాయం జరిగింది. ఎందుకంటే ఇవాళ మనకు ఏదైనా కానీ మరి సునీల్ రెడ్డి గారు ఒక్కరు గెలిస్తే కాంగ్రెస్ పార్టీ గెలిచేది, అదేవిధంగా ప్రతి నాయకుడు తెల్లారి అందరు కూడా న్యాయం చేసేది, గౌరవంగా ఉండేవాళ్ళు. అయినా ఏం భయం లేదు మీకు అందరు కూడా. సునీల్ రెడ్డి గారు గెలకపోయినా కానీ ఇక్కడ ఇద్దరు నేను సుదర్శన్ రెడ్డి గారు నేను ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థిగా శాసనసభ్యుడిగా ఉన్నాం. మీకు ఏ అర్ధరాత్రి ఏ పని పడ్డా కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ఏదున్నా మేము కూడా మీకు అండగా ఉన్నాం. సునీల్ రెడ్డి గారు కాకుండా మోహన్ రెడ్డి గారు కాకుండా అన్ని గారు కాకుండా మీ దగ్గర నాయకులమే కాకుండా మేము కూడా మీకు అన్ని విధాలుగా అండగా ఉంటాం. దయచేసి మీరు మొన్న చేసినటువంటి పొరపాటు మళ్ళీ చేయకుండా మీరు అందరూ కూడా ఒక నెల రోజులు ఎన్ని కష్టాలున్నా ఎన్ని పనులున్నా మీరు కష్టపడి కాంగ్రెస్ పార్టీ ఎజెండా ఏదైతే రాహుల్ గాంధీ గారు మొన్న ప్రకటించిండ్రో దాన్ని ఇంటింటికి తీసుకెళ్లి ప్రతి ఓటరును బోధు తెచ్చి మరి మన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలిపించాల్సిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై కాంగ్రెస్! చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. ధన్యవాదాలు.